శతాబ్దం కిందట బాలికలకు ఉచిత విద్యను అందించడం కోసం స్వాతంత్ర సమరయోధులు ఉన్నవ లక్ష్మీనారాయణ దంపతులు ఏర్పాటు చేసిన శారదా నికేతనం వేలాది మందిని విద్యావంతులుగా మలిచిందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. శారదా నికేతనం పాఠశాల అదనపు గదుల నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఎంతో ఘన చరిత్ర కలిగిన ఈ విద్యా సంస్థలు గుంటూరుకే గర్వకారణమన్నారు. పౌర సంఘాలు, సామాజిక సేవా సంస్థలు విద్యా సంస్థ అభివృద్ధికి ముందుకు రావడంపై నేతలు హర్షం వ్యక్తం చేశారు.
దాదాపుగా వంద సంవత్సరాల హిస్టరీ ఉన్న స్కూల్ ఇది. మగవారిలాగా అమ్మాయిలు కూడా చదువుకొని పైకి రావాలి, వాళ్ళ కాళ్ళపైన నిల్చోవాలనే ఆలోచనతో ఆ రోజు స్టార్ట్ చేసిన స్కూల్. అందరూ మాట్లాడుతూ ఉంటారు ప్రైవేట్ స్కూల్లోనే అద్భుతంగా జరుగుతూ ఉంది, ఏదో అయిపోతుందని. కాదు, ఇటువంటి స్కూల్లే నిజంగా ఎక్కువ మందికి చదువు చెప్తున్న స్కూల్స్ ఇలాంటి స్కూల్సే. వీటిని మనం అందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దాతల ముందుకు వచ్చారో, ఈరోజు ఇస్తా ఉన్నారో వీటికి, ఈ కొత్త భవనాలకి భవనానికి కొత్త క్లాస్ రూమ్స్కి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దాదాపుగా ఏడు వందల మంది బాలికలు ఇక్కడ ఇటు స్కూల్లో అటు కాలేజ్లో క్లబ్డ్గా చదువుకుంటూ ఉన్నారు. రెసిడెన్షియల్ స్కూల్గా ఇది ఉంది. మరింత అభివృద్ధి పదంలోకి ఇది ముందుకు వెళ్ళాలి. ఈ ఆరు గదులు మరిన్ని గదులుగా ముందుకు వెళ్ళాలి. ఇంకా విద్యార్థుల లెక్క ప్రకారం కూడా రేపు ఇది ప్లస్ టూ వచ్చే ఒక అవకాశం కూడా దీనికి ఉంది కాబట్టి దీనికి మేము కూడా ప్రోత్సాహాన్ని అందిస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఎందుకంటే ఒక మహానుభావుడు సృష్టి ఈ యొక్క పాఠశాల. ఉన్నవ లక్ష్మీనారాయణ గారి గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఆయన చేసిన పోరాటం, ఆయన ఏ రకంగా నిర్బంధించారు, ఆయన కూడా ఎక్కడ వెనకాడకుండా ఈ సమాజాన్ని చైతన్యపరచడానికి తన మాలపల్లి నవల ద్వారా ఎన్నో రకాలైన ప్రయత్నాలు ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసినటువంటి పోరాటం అనితర సాధ్యమైనది. అలాంటి గొప్ప వ్యక్తి ఒక ఆలోచనల ఆశయాల్ని పాఠశాల అభివృద్ధికి మనందరం కూడా కార్యోన్ముఖ అవ్వాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది అని చెప్పి ఆ బాధ్యతని గుర్తెరిగి ఈనాడు అందరం కూడా కలిసి వచ్చి ఈ పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడుతున్నందుకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.